అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ 30వ వివరణ 3వ రుకు. చూడండి, అన్నహలే 43, బనీ ఇస్రాయిల్ 94, 95, యూసుఫ్ 109, అల్ ఫుర్ఖాన్ 7:20, అల్ అన్బియా 7:8, అర్రాత్ 38 ఆయట్లు. వారు ఈ రెండవ ఎత్తు వేశారు. సరే, మానవులే ప్రవక్తలు కానివ్వండి, అయితే వారు ఎవరైనా పెద్ద మనుషులే కాగలగాలి. ధనం గలవాడు, పలుకుబడి గలవాడు, బాగా పెద్ద ముఠా తన వెంట గలవాడు, జనుల్లో తన మోతుబరితనం నిలబెట్టుకున్నవాడు కాగలగాలి. మరి మొహమ్మద్ బిన్ అబ్దుల్లాహ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ స్థానానికి తగిన వారెలా కాగలరు అని వాదించారు. ఇది వారి అభ్యంతరానికి సమాధానం. ఇందులో కొన్ని క్లుప్తమైన పదాలలో అనేక ముఖ్యమైన విషయాలు సెలవీయడం జరిగింది. మొదటి మాట, నీ ప్రభువు కారుణ్యం పంచిపెట్టడం వీరికి అప్పగించబడిందా? అల్లాహ్ తన కారుణ్యాన్ని ఎవరికి అనుగ్రహించాలి, ఎవరికి అనుగ్రహించరాదు అన్న విషయం తేల్చవలసింది వీరి బాధ్యతేనా? ఇక్కడ ప్రభువు కారుణ్యం అంటే సర్వసాధారణ కారుణ్యం అన్నమాట. అందులో నుంచి ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ప్రాప్తమవుతూనే ఉంటుంది. రెండవ మాట, దైవదౌత్యమైతే చాలా పెద్ద విషయం. ప్రపంచంలో జీవితం గడిపే సాధారణ సాధనాల పంపిణీ సైతం మేము మా ఆధీనంలోనే ఉంచుకున్నాము. మరొకరెవరికి అప్పగెప్పలేదు. మేము ఒకరిని అందమైన వారుగా, మరొకరిని కురూపిగా చేశాము. ఒకరి కంఠం మధురమైందిగా చేస్తే మరొకరిది కన్న కఠోరంగా చేశాము. ఒకరిని మహాకాయునిగా చేస్తే మరొకరిని బలహీనునిగా, ఒకరిని తెలివైన వానిగా చేస్తే మరొకరిని మందబుద్ధిగా చేశాము. ఒకరికి చాలా బలమైన జ్ఞాపక శక్తి ప్రసారిస్తే మరొకరిని మతిమరుపునకు గురి చేశాము. ఒకరిని అంగసౌష్టం గలవానిగా చేస్తే మరొకరిని అంగవికలునిగా, కాళ్ళు చేతులు చచ్చుబడిన వానిగా, గుడ్డివానిగా, చెవిటి మూగవానిగా చేశాము. ఒకరిని శ్రీమంతుని సుపుత్రుడుగా చేస్తే మరొకరిని నిరుపేదకు కొడుకుగా చేశాము. ఒకరిని వికసిత జాతి వ్యక్తిగా, మరొకరిని బానిస లేదా వెనుకబడ్డ జాతిలోని వ్యక్తిగా పుట్టించాము. ఈ పుట్టుక భాగ్య నిర్మాణంలో ఎవరూ ఏమాత్రం జోక్యం చేసుకోలేరు. మేము ఎవరిని ఏ విధంగా పుట్టుకల ప్రభ ఏ విధంగా చేస్తే అతను అలాగే రూపొందడానికి వసుడు. ఈ విభిన్న పుట్టుకల ప్రభావం ఏది ఎవరిపైన పడుతుందో దాన్ని మార్చడం ఎవరితరము కాదు. ఇంకా మానవుల మధ్య ఉపాధి, శక్తి, గౌరవం, ప్రతిష్ట, సంపద, అధికారం మొదలైన విషయాల పంపిణీ కూడా మేమే చేస్తున్నాము. ఎవరికి మా తరపున ఉన్నతి ప్రాప్తిస్తుందో వారిని ఎవరూ చెడగొట్టజాలరు.
మరెవరిపై మా తరపున పతనం క్షీణదశ ప్రాప్తిస్తుందో వారిని దిగజారుడు నుండి ఎవరూ కాపాడలేరు. మా నిర్ణయాలకు ప్రతిగా మానవుల సమస్త యత్నాలు ఉపాయాలు మూట కట్టుకుపోతాయి. ఈ విశ్వజనీన దైవత్వపు ఏర్పాటులో ఈ జనులు విశ్వస్వామి ఎవరని తన ప్రవక్తగా చేయాలో ఎవరిని కాదో అన్న విషయం తాము నిర్ణయించాలని కోరుకుంటున్నారా? మూడవ మాట ఏమిటంటే, దైవత్వపు ఈ ఏర్పాటులో ఒక శాశ్వత నియమం పాటించడం జరిగింది. అది సర్వం ఒకరికే లేదా సర్వం సర్వులకు ఇవ్వరాదు అన్నది. కళ్ళు తెరిచి చూడండి, మానవుల మధ్య మీకు ప్రతి చోట వ్యత్యాసమే తప్ప మరేదీ కానరాదు. ఒకరికి ఏదైనా విషయం మేము ప్రసాదిస్తే వారిని మరేదైనా విషయానికి దూరం చేశాము, అది మరొకరికి ఎవరికైనా ప్రసాదించాము. ఇది ఇలా చేయడంలో గల విజ్ఞత. ఏ ఒక్కరూ మరో మానవుడి పట్ల నిరపేక్షాపరులు కారాదన్నది. ప్రతి ఒక్కడూ ఏదో ఒక విషయంలో ఇతరులపై ఆధారపడి ఉండాలి. అలాంటప్పుడు ఈ తెలివి తక్కువ ఆలోచన మీ ముష్టికంలో ఎలా పుట్టింది? మేము హోదా అధికారం ఇచ్చిన వారికే దైవదౌత్యము ఇవ్వాలని. అలా అయితే బుద్ధి, జ్ఞానం, సంపద, సౌందర్యం, శక్తి, అధికారం ఇంకా ఇతర పరిణత విషయాలన్నీ ఒకరిలోనే ప్రోగు చేయాలని, ఒకరికి ఏదైనా ప్రాప్తం కాకపోతే మరో విషయమేది అతనికి ఇవ్వరాదని కూడా మీరు అంటారా ఏమిటి? ఇక్కడ దైవ కారుణ్యం అంటే ఆయన ప్రత్యేక కారుణ్యం, దైవదౌత్యం అని ఉద్దేశం. భావం ఏమిటంటే, మీరు మీ శ్రీమంతులను ఎవరినైతే వారి ధనం, అధికారం, పెద్దరికం కారణంగా మహామహులని తలుస్తున్నారో వారు మొహమ్మద్ ఇబ్ను అబ్దుల్లా సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇవ్వబడిన సంపదకు అర్హులు కారు. ఈ సంపద ఆ సంపద కన్నా ఎన్నో రెట్లు ఉన్నతమైంది. దీని అర్హతకు ప్రమాణం పూర్తిగా భిన్నమైనది. మీ చౌదరి గారు, సేటు గారు ప్రవక్త కావడానికి అర్హుడని మీరు భావిస్తే అది మీ ముష్టిక్షపు దిగజారిన స్థితికి చిహ్నం. అల్లాహ పట్ల ఇటువంటి అవివేకాన్ని ఎందుకు ఆశిస్తున్నారు అంటే, ఈ వెండి బంగారాలు ఎవరికైనా దొరకడం మీ దృష్టిలో వరప్రసాదాల పరమోన్నత సోపానం, వారి ఇలువకు ఘనతకు పరాకాష్ట. కానీ ఇది అల్లాహ్ దృష్టిలో అత్యంత హీనమైన విషయం. మానవులంతా తిరస్కారం వైపునకు జారిపోతారన్న ప్రమాదం లేకపోతే ఆయన తిరస్కారులందరి లోగిళ్లు వెండి బంగారాలతో కట్టించేవాడు.
ఈ అల్పమైన దినుసులు మానవ శ్రేష్టకు, హృదయ పరిశుద్ధతకు, ఆత్మ పవిత్రతలకు ఆధారాలుగా పరిగణించబడతాయా? ఈ సంపదలైతే సమాజంలోని అత్యంత హేయమైన మనుషుల వద్దకు పోయి చేరుతాయి. వాళ్ళ జుగుప్సాకరమైన చరిత్ర వల్ల సమాజం మొత్తం కంపు కొడుతూ ఉంటుంది. ఇటువంటి వాటిని మీరు మానవుని గొప్పతనానికి ప్రమాణంగా చేసి పెట్టుకున్నారు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అజ్ జుఖరఫ్ 30వ వివరణ, 3వ రుకు. చూడండి, అన్నహలే 43, బనీ ఇస్రాయిల్ 94, 95, యూసుఫ్ 109, అల్ ఫుర్ఖాన్ 7:20, అల్ అన్బియా 7:8, అర్రాత్ 38 ఆయట్లు. వారు ఈ రెండవ ఎత్తు వేశారు. సరే, మానవులే ప్రవక్తలు కానివ్వండి, అయితే వారు ఎవరైనా పెద్ద మనుషులే కాగలగాలి. ధనం గలవాడు, పలుకుబడి గలవాడు, బాగా పెద్ద ముఠా తన వెంట గలవాడు, జనుల్లో తన మోతుబరితనం నిలబెట్టుకున్నవాడు కాగలగాలి. మరి మొహమ్మద్ బిన్ అబ్దుల్లాహ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ స్థానానికి తగిన వారెలా కాగలరు అని వాదించారు. ఇది వారి అభ్యంతరానికి సమాధానం. ఇందులో కొన్ని క్లుప్తమైన పదాలలో అనేక ముఖ్యమైన విషయాలు సెలవీయడం జరిగింది. మొదటి మాట, నీ ప్రభువు కారుణ్యం పంచిపెట్టడం వీరికి అప్పగించబడిందా? అల్లాహ్ తన కారుణ్యాన్ని ఎవరికి అనుగ్రహించాలి, ఎవరికి అనుగ్రహించరాదు అన్న విషయం తేల్చవలసింది వీరి బాధ్యతేనా? ఇక్కడ ప్రభువు కారుణ్యం అంటే సర్వసాధారణ కారుణ్యం అన్నమాట. అందులో నుంచి ప్రతి ఒక్కరికి ఎంతో కొంత ప్రాప్తమవుతూనే ఉంటుంది. రెండవ మాట, దైవదౌత్యమైతే చాలా పెద్ద విషయం. ప్రపంచంలో జీవితం గడిపే సాధారణ సాధనాల పంపిణీ సైతం మేము మా ఆధీనంలోనే ఉంచుకున్నాము. మరొకరెవరికీ అప్పగెప్పలేదు. మేము ఒకరిని అందమైన వారుగా, మరొకరిని కురూపిగా చేశాము. ఒకరి కంఠం మధురమైందిగా చేస్తే మరొకరిది కన్న కఠోరంగా చేశాము. ఒకరిని మహాకాయునిగా చేస్తే మరొకరిని బలహీనునిగా, ఒకరిని తెలివైన వానిగా చేస్తే మరొకరిని మందబుద్ధిగా చేశాము. ఒకరికి చాలా బలమైన జ్ఞాపక శక్తి ప్రసారిస్తే మరొకరిని మతిమరుపునకు గురి చేశాము. ఒకరిని అంగసౌష్టవం గలవానిగా చేస్తే మరొకరిని అంగవికలునిగా, కాళ్ళు చేతులు చచ్చుబడిన వానిగా, గుడ్డివానిగా, చెవిటి మూగవానిగా చేశాము. ఒకరిని శ్రీమంతుని సుపుత్రుడుగా చేస్తే మరొకరిని నిరుపేదకు కొడుకుగా చేశాము. ఒకరిని వికసిత జాతి వ్యక్తిగా, మరొకరిని బానిస లేదా వెనుకబడ్డ జాతిలోని వ్యక్తిగా పుట్టించాము. ఈ పుట్టుక భాగ్య నిర్మాణంలో ఎవరూ ఏమాత్రం జోక్యం చేసుకోలేరు.
మేము ఎవరిని ఏ విధంగా పుట్టుకల ప్రభ ఏ విధంగా చేస్తే అతను అలాగే రూపొందడానికి వసుడు. ఈ విభిన్న పుట్టుకల ప్రభావం ఏది ఎవరిపైన పడుతుందో దాన్ని మార్చడం ఎవరితరము కాదు. ఇంకా మానవుల మధ్య ఉపాధి, శక్తి, గౌరవం, ప్రతిష్ట, సంపద, అధికారం మొదలైన విషయాల పంపిణీ కూడా మేమే చేస్తున్నాము. ఎవరికి మా తరపున ఉన్నతి ప్రాప్తిస్తుందో వారిని ఎవరూ చెడగొట్టజాలరు. మరి ఎవరిపై మా తరపున పతనం, క్షీణదశ ప్రాప్తిస్తుందో వారిని దిగజారుడు నుండి ఎవరూ కాపాడలేరు. మా నిర్ణయాలకు ప్రతిగా మానవుల సమస్త యత్నాలు, ఉపాయాలు మూట కట్టుకుపోతాయి. ఈ విశ్వజనీన దైవత్వపు ఏర్పాటులో ఈ జనులు విశ్వస్వామి ఎవరని తన ప్రవక్తగా చేయాలో ఎవరిని కాదో అన్న విషయం తాము నిర్ణయించాలని కోరుకుంటున్నారా? మూడవ మాట ఏమిటంటే, దైవత్వపు ఈ ఏర్పాటులో ఒక శాశ్వత నియమం పాటించడం జరిగింది. అది సర్వం ఒకరికే లేదా సర్వం సర్వులకు ఇవ్వరాదు అన్నది. కళ్ళు తెరిచి చూడండి, మానవుల మధ్య మీకు ప్రతి చోట వ్యత్యాసమే తప్ప.